எ கொட்டிந்த பயரு சரி மாதிரி காந்திநகர் கிராம கீழப்பட்டுல பஞ்சாயத்தி கங்கவரம் மண்டலம் சார் ஈஸ்வரம்மாக்கு முகர் கொடுக்கு சார் மேத்தோடு சுபிரமணியம் நீ பிஜேபி காரியத்தின் செப்புக்கி மாதோ சம்பாதிசன ஆஸ்தி வாழ் பாரிய பணிச்சேரி మమ్మల్ని మా ఇద్దరు అన్నదమ్ముల్ని మా అమ్మని మమ్మల్ని దౌర్న్యం చేసి పది సంవత్సరాలు కొట్టి దౌర్జన్యం చేస్తాను సార్ పది పలుమార్లు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము ఎస్ఐ సార్ని కలిసినాము ఎంఆర్ఓ సార్ కలిసినాము కలెక్టర్ సార్ మీరు కలిసినాము సార్ వాళ్ళు కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ వీఆర్ఓలు కానీ ఊర్లో విచారించి ఇది స్థిరాస్తి ఇది అందరికీ సంబంధమని కూడా చెప్పి సుబ్రహ్మణ్యం దంధించినా సార్ కానీ అతను ఏమాత్రం మార్పు లేకుండా అది థార్వోడ్ పడిపోయే లోపల మొత్తం బాటి నా భార్య పైన నాకే కావాలా అనే ఉద్దేశంతో మమ్మల్ని పలుమార్లు దౌర్జన్యం చేసి కొట్టి గాయపరిచినట్టు హాస్పిటల్ కూడా చేర్చినారు సార్ మళ్ళీ నేను దీన్ని మా భార్య ఫ్రెండ్ పట్టా నెంబర్లో ఇంజిక్షన్ ఆటర్ తెచ్చుకోనని మమ్మల్ని బెదిరించినారు సార్ కానీ ముందున్న ఎంఆర్ఓ సార్ గారు శివ సార్ ఉన్నాడు ముందు మన గంగవరం మండలానికి ఆ శివ సార్ కూడా ఎంక్వైరీ చేసి ఇది పెద్దోళ్ళు సంపాదించిన ఆస్తి నువ్వు ఏం చేయను కాదు నువ్వు బయట పోయినా అని పంపించేసినా సార్ మళ్ళీ మన గంగవరం సీఏ సార్ కూడా ఎంక్వైరీ చేసినారు సార్ ఊళ్ళో ఊర్లో అందరూ విచారిస్తే ఇది పెద్దోళ్ళు ఆస్తిని అందరూ చెప్పినారు సార్ పెద్దోళ్ళు పెట్టిన భాగాలే ఉన్నాం సార్ ఇప్పుడు కూడా అదే దున్నుకొని అదే పంట చేసుకుంటున్నాం సార్ ఆ ఎకరా భూమిని భార్య పైన వచ్చేసిన మాత్రాన ఇది మొత్తం నాకే కావాలన్న ఉద్దేశంతో మా అన్న మమ్మల్ని చంపేదంటే ప్రయత్నం చేసి మన ఆర్డీఓ కోర్టులో అప్పీల్ ఒకటి చేసుకున్నాం సార్ ఎమ్ఆర్ఓ సార్ విఆర్ఓ సారు భూమి పైనకి వచ్చినారు ఎవరు భూమిపైన ఉన్నారని ఎంక్వైరీ చేసినారు సార్ మా అమ్మమ్మ మా అమ్మ ఏం చెప్పినారంటే ఇది పెద్దవాళ్ళు ఆస్ ఇది అందరికి సంబంధము ఎవరు ఎవరు వాళ్ళకి వాళ్ళు పట్టాలి చేయాలని చెప్పినారు సార్ ఆయన చేసిన తప్పు ఒకటే సార్ ఎంఆర్ఓ వచ్చిన దానికి నిజాయితీగా అందరూ భూమి అని చెప్పిన దానికి మేము ఎవరు లేని టైంలో మా అమ్మ మా ఎవరు నిద్రని టైంలో కసువు కోసుకుంటాను మా అమ్మ మా ఎవ కసు కోసుకుంటున్నాను సార్ ఆవులు వాళ్ళ ఆవుని కావాల్సిగా మా భూమిలో వదిలేసి ఏనైనా మా భూములకు ఆవులు మేస్తానని అడిగిన దానికి మహేంద్ర అనేవాడు కోస కసు కోస్తాను కొడువులతో మా యవని కాలు పైన నరికినాడు సార్ మా అమ్మ తప్పించుకొని పరిగెత్తి వెళ్ళిపోయే లోపల మహేంద్ర వాళ్ళ అమ్మ అమలు డయాగరం సుబ్రహ్మణ్యం బీజేపీ కార్యకర్త అని చెప్పుకున్న డయాగన్వాన్ సుబ్రహ్మణ్యం కూడా మా అమ్మని రాళ్ళతేసి రక్తగాలు చేసి చాలా ప్రాణ ప్రాణపరిస్థితిలో ఉంది సార్ మా అమ్మ ఆమె గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ చేసినాం సార్ ఇతను మాకు న్యాయం చేయాలి గంగారం సార్ సిఈసార్ కానీ ఎంఆర్ఓ సార్ కానీ కలెక్టర్ సార్ కానీ దీనికి స్పందించి మాకు న్యాయం చేయాలి సార్ మా ఊర్లో విచారించండి సార్ న్యాయం అని తెలుస్తుంది సార్ మాకు బీజేపీ ఉంటే బీజేపీ కార్యకర్త అనుకుంటాడు వైఎస్ఆర్ ఉంటే వైఎస్ఆర్ కార్యకర్త అంటారు సార్ ఏ ప్రభుత్వం వస్తే ఆ అనుకుని మమ్మల్ని చాలా ఇబ్బంది పెడతారు సార్ దయచేసి ఊళ్ళో విచారించాను సార్ ఎనభై ఇండ్లు ఉన్నాయి సార్ మా ఊళ్ళో ఏ ఒక ఇల్లు అయినా కూడా ఇది పెద్దవాళ్ళు అది సంపాదించింది కాదు సుబ్రహ్మణ్యకి సంబంధించింది అయితే మేము ఉదయం వెళ్ళిపోతాం సార్ సార్ దీనిపైన కంప్లైంట్ ఇచ్చినారు పలుమార్లు కంప్లైంట్ ఇచ్చినాం ఇప్పుడు సిప్లెట్ కూడా కంప్లైంట్ ఇచ్చినాం సార్ సిఐ సారు ఎనో మన కుప్పంలో పర్యటనలో ఆడ ఉన్నామని చెప్పినారు సార్ నేను వచ్చి మీ విచారిస్తాను సురేష్ అని చెప్పినారు సార్ ఎంఆర్ సార్ కూడా పలుమార్లు మందులు ఇచ్చినారు సార్ అతని సుబ్రహ్మణ్యం స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారు కంప్లైంట్ ఇచ్చినాం సార్ ఈ పొద్దు ఈ పొద్దు కూడా కంప్లైంట్ ఇచ్చినాం సార్ వాళ్ళ మహేంద్ర ఈ మాత్రం కోసం కసుకు వస్తాను కొడుగులతో ఏసీ ముప్పై ఏడు కుట్లు పడి సార్ ఆయనకి ఎనభై ఐదు ఏళ్ళు సార్ ఆయనకి ఎనభై ఐదు ఏళ్ళ వయసు ఏమే అంత దౌర్జన్యంగా కొనల్సిన అవసరం ఏమి సార్ ఒక ఎకరా భూమికి సార్ ఊర్లో వచ్చి విచారించండి సార్ పెద్ద మనుషులు న్యాయం చెప్తారు సార్ ఏ చిన్న బిడ్డిని అడిగినా కూడా చెప్తారు సార్ ఎవరు భూమి ఎవరు సంపాదించిన ఆస్తి అని సార్ ఒక ఎకరా ఆస్తి కోసం మమ్మల్ని పది మందిని చంపేదని ప్రయత్నం చేస్తున్నారు సార్ సుబ్రహ్మణ్యము బీజేపీ ఉంటే బీజేపీ పార్టీ అని చెప్పుకుంటారు సార్ వైఎస్ఆర్ ఉంటే వైఎస్ఆర్ చెప్పుకుంటారు టీడీపీ ఉంటే టీడీపీ అని చెప్పుకుంటారు సార్ మమ్మల్ని అంత దౌర్జన్యం చేస్తే దౌర్జన్ చేస్తారు సార్ మేము మేకలు కోట్లు మేపు కూడా సార్ మేము అడిగిలో మమ్మల్ని కూడా లేకుండా చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు సార్ మా నాయన మా అమ్మ మా భార్య మమ్మల్ని అందరినీ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినప్పుడు తొమ్మిది మంది కేసు పెట్టి మమ్మల్ని అందరూ రిమాండ్ పంపించినారు సార్ ఏం తప్పు చేయకుండా ఆ రిమాండ్ బయచే ఇప్పుడు వస్తే కూడా టీడీపీ వచ్చేసిందని బీజేపీ మాకు పురం తెలుసు నాకు వాళ్ళు తెలుసు అనేసి ప్రతి దౌర్జన్యం చేసి దౌర్జన్యాన్ని అరికి దానికి సిఏ సార్ సార్ మందలించినారు సార్ అతను మెంటల్గా ఎంఆర్ఓ సార్ కలెక్టర్ సార్ దీని గురించి విచారించి మాకు తగిన న్యాయం చేయండి సార్ ఊర్లో విచారిస్తాను సార్ పెద్ద మనుషులు న్యాయం చెప్తారు సార్